గతంలో అనేక సార్లు జరిగింది. సీఎంగా కేసీఆర్ ఉన్న సమయంలో అనేక పెద్దగా భారీగా ఈ స్కామ్ జరిగిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. గతంలో హరీష్ రావు, మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావుకు సంబంధించినటువంటి పిఏ కూడా గతంలో అరెస్ట్ కూడా కావడం జరిగింది. అనేక ఫేక్ గా సంబంధించినటువంటి హాస్పిటళ్లు తమ యొక్క CMRF కు సిఫార్సు చేసి బుక్ అయినటువంటి అంశాలు, అర్హత లేకపోయినప్పటికీ వారు CMRF నిధులను భారీగా దోచుకున్నటువంటి వైనం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దానిపైన FIR నమోదైంది. FIR నమోదు చేశారు సిఐడి అధికారులు. దాదాపు ముప్పై ప్రైవేట్ ఆసుపత్రులపై ఆరు కేసులు, ముప్పై ప్రైవేట్ ఆసుపత్రులపై ముప్పై కేసులు అయినటువంటి పరిస్థితి నమోదు చేసినటువంటి సిఐడి గతేడాది ఏప్రిల్ కు ముందు కుంభకోణం, నకిలీ బిల్లులతో నిధులు కాజేసినటువంటి ప్రైవేట్ ఆసుపత్రులు ప్రైవేట్ ఆసుపత్రులు ఎంత దుర్మార్గానికి దిగజారాయి అంటే కనీసం మానవత్వం కూడా లేనటువంటి ఆ పరిస్థితులు. రోగిగా హాస్పిటల్కి వచ్చినటువంటి వారు, చిన్న చిన్న రోగాలు వచ్చినటువంటి వారు పెద్ద పెద్ద రోగాలుగా మారి ప్రాణాలు కూడా హరిస్తున్నటువంటి పరిస్థితి. ఎటువంటి మానవత్వం కూడా కనిపించని ఈ కార్పొరేట్ వ్యవస్థ, ఆ ప్రైవేట్ పరం పరంగా ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇప్పుడు అవి కూడా చాలక ఇప్పుడు CMRF ప్రభుత్వం అయితే ఏదైతే నిరుపేదల కోసం ఇస్తా ఉందో వారికి కూడా వారి నిధులను కూడా అడ్డదారులో కాజేస్తూ ప్రైవేట్ ఆసుపత్రుల్లో పబ్బం గడుపుతా ఉన్నాయి. వ్యాపారమే ధ్యేయంగా ముందుకు వెళ్తా ఉన్నాయి. వైద్యము అంటే ప్రజలకి వైద్య సేవలు అందించి ప్రాణాలు కాపాడాల్సినటువంటి వారు ప్రాణాలు తీసేస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహాయాన్ని కూడా వారు దోచుకుంటున్నటువంటి పరిస్థితి వైన్యం మనకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తా ఉంది. ఇవి వెలుగులోకి వచ్చినటువంటి మాత్రమే, వెలుగులోకి రానివి ఎన్నో ఉన్నాయి. కోట్ల రూపాయల నిధులను కాజేస్తా ఉన్నాయి. నకిలీ బిల్లుతో నిధులు కాజేసిన ప్రైవేట్ ఆసుపత్రులు. తెలంగాణలో C M relief fund C M R F scam hot topic గా మారింది. ఈ కుంభకోణంలో కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల నిర్వాహకం బట్టబయలైంది. రోగులకు చికిత్స అందించకుండానే నకిలీ బిల్లులతో CMRF నిధులు కొట్టేసే మోసాలకు పాల్పడుతున్నట్లు తాజాగా సిఐడి గుర్తించింది. ఈ మేరకు ఈ మేరకు ప్రజల సొమ్మును లూటి చేసిన ఆసుపత్రులపై కేసు నమోదు చేసింది. హైదరాబాద్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, మహబూబాబాద్ జిల్లాలోని మొత్తం ముప్పై ప్రైవేట్ ఆసుపత్రులపై ఆరు కేసులను సిఐడి బుక్ చేసింది. గతేడాది ఏప్రిల్ కు ముందు ఆసుపత్రులు ఈ దందాను నిర్వహించినట్లు ఎఫ్ఐఆర్ లో సిఐడి పేర్కొంది. ఉద్యోగులు ఉద్యోగులు ఆసుపత్రి సిబ్బంది కలిసి నిధులు దోచేశారని తేల్చింది. సచివాలయంలోని CMRF అధికారి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సిఐడి ఈ విచారణ చేపట్టగా పేదల డబ్బులతో ప్రైవేట్ ఆసుపత్రుల్లో నిర్వహిస్తున్నటువంటి దందా బట్టబయలైంది. గో దాదాపు హైదరాబాదు, ఖమ్మము, నల్గొండ, కరీంనగర్, వరంగల్ బడా పట్టణాలు, తెలంగాణలో ఉన్నటువంటి బడా పట్టణాలు అన్నిటిలో కూడా ఈ దందా కొనసాగుతుంది. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, ఇవి మహబూబాబాద్ మూడు ప్రధానమైనటువంటి నగరాలు, ప్రధానమైనటువంటి జిల్లా కేంద్రాలు. ఈ జిల్లా కేంద్రాలలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పట్టణాలలో ఈ చోటు చేసుకుంది. ముఖ్యంగా మిర్యాలగూడెంలో కూడా ఈ దందా జోరుగా సాగింది. అర్హత లేనటువంటి ప్రైవేట్ ఆసుపత్రులు వారి పేరుతో, పేదల పేరుతో భారీగా దోచుకున్నటువంటి వైన్యాన్ని మనపై చూడొచ్చు. వారి పాత్రపై ఆరా, వైద్యం చేయకపోయినా వైద్యం అందించామని రోగుల పేరుతో మోసానికి పాల్పడిన ఈ వ్యవహారంలో ఆసుపత్రి యజమానుల పాత్ర ఉందా, లేకుండా వారికి తెలియకుండానే కింది స్థాయి సిబ్బంది మోసాలకు తెరలేపారా లేదా అంటూ ప్రభుత్వం అంటూ ఆసుపత్రుల్లో కలిసి స్కామ్లు పాల్పడ్డాయని తెలియాల్సి ఉంది. ఇది వాస్తవంగా వైద్యులకు తెలియకుండా, యజమానులకు తెలియకుండా ఎవరు కూడా సిబ్బంది మాత్రమే ఈ వ్యవహారాన్ని చేసినట్టే నమ్మశక్యం ఉండదు. ఎందుకంటే ప్రైవేటు ఆసుపత్రులు డబ్బులు ఏ విధంగా వస్తాయి, డబ్బులు ఏ విధంగా గుంజాలి రోగుల నుంచి, ప్రభుత్వం నుంచి అనే వైన్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వ యజమాన్యాలు వాళ్ళకి తెలియకుండా జరిగింది అంటే అతిశయోక్తి లేదు. గతంలో హరీష్ రావు మాజీ సిబ్బంది అరెస్ట్, CMRF చెక్కులు దుర్వినియోగంలో రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ కేసులో గతంలోనూ మాజీ మంత్రి ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వద్ద డాటా ఎంట్రీ ఆపరేటర్ గా పనిచేసిన వ్యక్తిపై సైతం కేసు కూడా నమోదైనటువంటి పరిస్థితి. CMRF నిధులను కాజేస్తున్నటువంటి ఈ ప్రైవేట్ ఆసుపత్రులకు పూర్తిగా కేసులే కాదు, సీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వారికి మళ్లీ వైద్యాన్ని అందించే అవకాశం కానీ, వారి ఆసుపత్రులు నిర్వహించే అవకాశం కానీ, ఆ వైద్యులైతే వైద్యులకు, ప్రైవేటు నిర్వాహకులకు, వైద్యులపై అందరిపైన కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు వైద్య రంగంలో మళ్లీ ఉండకుండా చేయాల్సినటువంటి అవసరము ప్రభుత్వంపై ఉంది అని ఈ సందర్భంగా మనము చెప్పుకోవచ్చు.